తమకు టీడీఆర్ బాండ్లు వద్దని నష్టపరిహారమే కావాలంటూ చిత్తూరు హైరోడ్ బిల్డింగ్ యజమానులు డిమాండ్ చేశారు. శనివారం ఓ హోటల్లో జరిగిన హైరోడ్డు భవన యజమానులు అత్యవసర సమావేశం రచ్చరచ్చగా మారింది. ఈ సమావేశంలో రోడ్డు విస్తీర్ణ పనులకు స్థలాన్ని కోల్పోతున్న బాధితులు మాట్లాడుతూ తాము రోడ్డు విస్తీర్ణ పనులకు వ్యతిరేకం కాదని 2013 భూ సవరణ చట్టం మేరకు నాలుగింతల నష్టపరిహారంను నగదు రూపంలో చెల్లించాలని పట్టుబట్టారు. అదే క్రమంలో 80 అడుగులు మాత్రమే తాము సమర్పిస్తామని, ఆపై ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోమని స్పష్టం చేశారు. అదేవిధంగా భవన నిర్మాణానికి సంబంధించిన ప్రభుత్వ నిబంధనల మేరకు చెల్లించాలని, నష్టపరిహారం చెల్లించాలని కోరారు. 17 సంవత్సరాలుగా పోరాడుతున్నప్పటికీ ప్రభుత్వాలు ఏమాత్రం కూడా తమకు న్యాయం చేయడం లేదని వాపోయారు. జనసేన పార్టీకి చెందిన నాయకుడు దయారం మాట్లాడుతూ చట్ట ప్రకారం తమకు నష్టపరిహారం చెల్లించకపోతే ఊరుకోమని తెలిపారు. ఈ విషయంపై పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తామని హెచ్చరించారు. చిత్తూరు ఎమ్మెల్యే హైవే బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఒక జాను స్థలం కూడా ఇచ్చే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో ఆ సంఘం అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి మనోహర్ నాయుడు, హరికృష్ణ, అబ్దుల్ రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపోజల్ పెట్టాం కాబట్టి మా సభ్యుల ఒపీనియన్ తీసుకున్నాం, ఈరోజు మీటింగ్ పెట్టాము. సో ఎమ్మెల్యే గారు పెట్టిన ప్రపోజల్ని మా వాళ్ళకి మీరు విన్నారు ఇందాక. సో మా అందరూ ఏమంటున్నారు, మొత్తం కాంపన్సేషన్ కొట్టిద్దాము, లేదంటే మనం మొదటి నుంచి అదే సిస్టంలో ఉన్నాం కదా అని అంటున్నారు. సో ఇప్పుడు దాని ప్రకారం మేము కూడా ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే మేము సభ్యుల్ని కాదని, మేము యూనిట్ని కాదని మేము కూడా ఏం చేయలేము. సో ఇది నెక్స్ట్ ఫర్దర్గా ఏం చేయాలని మళ్ళీ ఎమ్మెల్యే గారితో కూడా ఒకసారి వీలైన సమావేశం కలుస్తాము. సొల్యూషన్ అయితే కావాలి జరిగేది, ఎందుకంటే ఇది కంటిన్యూ అవుతా ఉంది 12 ఏళ్ళుగా. సో మనం కూడా పట్టణాభివృద్ధికి అయితే అడ్డు రాలేదు ఎవరు, మేము అందరూ ఆలోచిస్తానే ల్యాండ్ ఇస్తానని చెప్తున్నాము. కాబట్టి ఎమ్మెల్యే గారు మాకు సహకరిస్తూ ఉన్నారు. మా వాళ్ళు కూడా మా అన్ని యూనిటీ కరెక్ట్గానే ఉంది. కాకపోతే మనం డే వన్ నుంచి కామన్ చేసి అడుగుతున్నాం కదా, ఇప్పుడు ఎందుకు మనం టీడీఆర్ బాండ్ తీసుకోవాలి? వాళ్ళ ఒపీనియన్లు వాళ్ళు చెప్పేట్టు చాలా చిన్న పార్టీలు ఉన్నాయి, వాళ్ళకి ఏం రాదు టీడీఆర్ బాండ్లు, కామన్ చేసి కూడా ఎక్కువ రాదు, సున్నా ఇళ్ళు ఉన్నాయి పాతవన్నీ. సో వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్తున్నారు. దీని తర్వాత ఏం జరుగుతుంది మనం ఆలోచించి డిసైడ్ చేయాలి. ఓకే, లేదు.
2017 నుంచి ఈ సమస్య ఉంది కాబట్టి దీన్ని ఏదైనా ఒక పరిష్కార దిశగా తీసుకోకపోతే రోడ్స్ డెవలప్మెంట్ అవుతుందని చెప్పేసి ఒక సంకల్పంతో ఎమ్మెల్యే గారికి కూడా సహకారం అందించే విధంగా మనం పోతే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము ప్రపోజల్ ఏం పెట్టినామంటే 80 ఫీట్కు రోడ్డు తగ్గించండి, 100 ఫీట్ నుంచి బిల్డింగ్కు కాంపన్సేషను, ల్యాండ్కు టీడీఆర్ అని చెప్పేసి ఒక ప్రపోజల్ అయితే సభ్యుల ముందరంతా పెట్టడం జరిగింది. కానీ వీళ్ళు ఇక్కడ సభ్యులందరూ వాళ్ళ అభిప్రాయానుసారము మొత్తానికి కాంపన్సేషన్ క్యాష్ రూపంలోనే ఇవ్వాలా, ఎందుకంటే మేము చాలా విధంగా నష్టపోతాము, మాకు ఆ విధంగా ఇస్తే మేమందరూ మాకు వెసులుబాటుగా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో వీళ్ళందరూ ఏకగ్రీవ తీర్మానంతో డబ్బులు రూపంలో ఇస్తే మేము సహకరించేదానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పి వాళ్ళ యొక్క టిడిఆర్ బాండ్లు వద్దు, మాకు కాంపన్సేషన్ 2013 యాక్ట్ ప్రకారమే మాకు కాంపన్సేషన్ నగదు రూపంలో ఉండాలా అనే ఒక తీర్మానంతో వాళ్ళు ఏకగ్రీవంగా చేసినారు. నా ప్రయత్నం అయితే మేము చేసినాము. ఎందుకంటే ఏదో ఒక అభివృద్ధి జరగాల, మనం కూడా ఎమ్మెల్యే గారికి సహకారం అందించాలా అనే ఒక ఉద్దేశంతో ల్యాండ్ విషయంలో మనం టీడీఆర్ పోతే బాగుంటుంది అనే ఒక సంకల్పంతో ఒక ప్రపోజల్ పెట్టడం అయితే నేను జరిగింది. నా ప్రయత్నాలన్నీ నేను చేసినాను. సభ్యుల అభిప్రాయం దానికి భిన్నంగా ఉంది. ఇక దాన్ని అనుసరించి భవిష్యత్ ప్రణాళిక ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా సహకారంతో ఎమ్మెల్యే గారితో మాట్లాడి దాన్ని ముందుకు తీసుకొని పోయేదానికి ఆ ఎమ్మెల్యే గారి యొక్క అభిప్రాయానుసారం, ఆ ఎమ్మెల్యే గారి అభిప్రాయానుసారం ఆ విధంగా సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని అభివృద్ధికి అందరూ సహకరించే విధంగా దాన్ని ముందుకు తీసుకొని పోతే బాగుంటుందని ఈరోజు మేము భావిస్తున్నాం. మా దృష్టిలో ఇప్పటి వరకు లేదు. వీళ్ళు చెప్పచ్చు, ఎవ్వరు అక్కడ అపాయింట్మెంట్ తీసుకొని మేము ఇస్తామని చెప్పేవాళ్ళు ఒక్కరు ముందుకు రాలా. ఎందుకంటే నేనేది మాట్లాడినా వాస్తవాలే మాట్లాడతాను. ఉంటే ఉండాలని చెప్పాలా, లేదంటే లేదని చెప్పాలా. మాట్లాడేవాళ్ళు తప్ప చేతల్లో పనిచేసేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. ఏది చెప్తే దానికి చేతులు ఎత్తేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అన్నీ మనసులో పెట్టుకొని ఏదో ఒక వయా మీడియాగా పోతేనే బాగుంటుంది అనే ఒక సంకల్పంతో మేమందరూ, కమిటీ వాళ్ళందరూ మేము ఒక ఉమ్మడి సంకల్పంతో మనం ఒక అభివృద్ధిని చేయడానికి ఆయన ఒక మెట్టు దిగినప్పుడు మనం ఒక మెట్టు దిగుదామని ఒక సంకల్పంతో మేము ఈ సమావేశం ఏర్పాటు చేస్తే మీరు చూస్తూ ఉన్నారు కదా ఏం జరిగింది, అవి ఏ విధంగా దాన్ని కొంతమంది హైజాక్ చేసి ఏదో చేసిన విధంగా ఆ విధంగా చేసిన నాకైతే నచ్చలేదు. ఎమ్మెల్యే ఉన్న వాస్తవాలే మాట్లాడుతున్నాను. ఎమ్మెల్యే చాలా మంచివాడు. మేము పోయినప్పుడు మంచి గౌరవం ఇచ్చి అభివృద్ధికి ఏం చెప్పాలో మీరు చెప్పండి అన్నా, మేము చేస్తాము అని చెప్పి కాంపన్సేషన్ విధం స్వయంగా ఆయన పెట్టిన ప్రపోజల్, బిల్డింగ్ కాంపన్సేషన్ ఇస్తామని చెప్పేసి. ఇప్పుడు ఎంతసేపు ఈ సమస్య
రూలింగ్ రాగానే ఎక్కడైనా లేఅవుట్లు అయితే అంతకుముందు 40 అడుగులు రోడ్డు ఉండేది, 40 కాదు 30 అన్నాడు ఆయన.
ఫస్ట్ డెసిషన్ అది గవర్నమెంట్ది. అదేవిధంగా వేరే చోట్ల డీకేటీ ల్యాండ్స్ కూడా కాంపెన్సేషన్ ఇవ్వమని ఆయన. సో ఆయన అడ్డు పెట్టుకుని చేస్తా ఉన్నారు. ఇది ఒప్పుకునే ప్రసక్తి లేదు. మనమందరం కూడా 2015 ఎట్లా పోయినామో అదే విధంగా చంద్రబాబు దగ్గర పోదాం, పవన్ కళ్యాణ్ దగ్గర పోదాం, వాళ్ళు ఇన్వాల్వ్ చేద్దాం. అందరం బయలుదేరండి బస్సులో, మనోహర్ అరేంజ్ చేస్తారు బస్సులు, ఆయన కూడా వస్తారు, అందరం పోదాం, 4 రోజులు ఉందాం, ఉంటే అదే తేల్చుకొస్తాం. ఒక అడుగు కూడా ఇవ్వం. ఎవడి సొత్తు అండి? 2000 మందికి ఇస్తామండి, ఎవరి సొత్తు అండి? బిల్డింగ్స్ వరకు కాంపెన్సేషన్ ఉన్నాయి, బిల్డింగ్స్ వరకు కాంపెన్సేట్ ఇస్తాము. ఒకసారి కళ్ళు మూసుకోండి, నేను చెప్తా. చిత్తూరులో కట్టమంచి నుంచి ఇక్కడ దాకా బ్రిడ్జ్ దాకా ఏమి లేదు, అక్కడ బిల్డింగ్ లేవు, ఏమి లేదు, అక్కడ ఇచ్చేది లేదు. ఉన్న ఆ ఆర్ఎండ్బి లెక్క ప్రకారము దాన్ని తీసేస్తారు. ఇది ఇంత డిప్రిసియేషన్ ఉంది, దీనికి పర్మిషన్ లేదు, దీనికి ఇంకో తోటకూర ఉంది, ఇది కొనగంటాకు ఉంది, ఇవ్వరు. అక్కడి నుంచి తీసుకుంటే ఈ హై రోడ్ దగ్గర అన్ని పాత బిల్డింగ్లే, ఏది కొత్త బిల్డింగ్లే, ఈ ఒక్క బిల్డింగ్ తప్ప అన్ని పాత బిల్డింగ్లే. అన్ని డిప్రిసియేషన్ తీస్తే ఎంత, 1 లక్ష రూపాయలు 2 లక్షలు వస్తుంది, అంతకన్నా రాదు. ఇంకో అడుగుతారు కూడా అంతే, గిరిపేట కూడా అంతే, ఏమి కాంపెన్సేషన్ రాదు, గుర్తుపెట్టుకోండి. ఇది అయిపోయిన తర్వాత ల్యాండ్కి మరీ దౌర్భాగ్యం. ఇది హై రోడ్డు మీద అది 10,000 20,000 ఎన్ని చెప్పాలి, ఎంత ఎంత రాజా?
15,000 ఉంది.
15,000 ఉందట. దానికి వాళ్ళు ఎంత నీకు వాళ్ళు ఇచ్చేది, గవర్నమెంట్ ఇచ్చేది, వీళ్ళు ప్రపోజ్ చేసేది గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళు ఇచ్చేది గవర్నమెంట్ రేట్ ఎంత? 5,000 రూపాయలు చదరపడుగు ఇంటూ 4 చదరపడుగు 20,000 అది వాళ్ళు ఇస్తారు సర్టిఫికేట్. దాన్ని మార్కెట్ పెట్టి ఇచ్చేది 1/3. ఇది అందరికి తెలుసు, వాళ్ళకి తెలుసు, మనకు తెలుసు. 1/3 అంటే 7,000 రూపాయలు చదరపడుగు ఇస్తాడు. రాజాకి చెప్తే ఆయన దాంట్లో ఉన్నాడు బిజినెస్ లో 15,000 ఇప్పిస్తాడు. దాంట్లో మనకు బొక్క, ఇది 7,000 బొక్క. ఇదంతా అవసరమా? అది కూడా ఎప్పుడు ఇస్తారు? వాళ్ళు తీసుకుంటే తీసుకుంటారు, తీసుకోకపోతే పోతారు. కాబట్టి ఇవన్నీ జరగదు. కాబట్టి బుద్ధి ఏం లేదు చేశారా వాళ్ళు ఖచ్చితంగా క్యాష్ కాంపెన్సేషన్ ఇస్తేనే ఇస్తాం, లేదు ఇవ్వము. లేనప్పుడు ఎందుకు ప్రయత్నం చేస్తారు? 2010 అనేది ఇష్యూనే కాదు. It's not ప్రతి ఎమ్మెల్యే బెంగళూరు నుంచి రావడము, హలో బెంగళూరు నుంచి రావడము, ఇక్కడ అయిపోవడము, మళ్ళీ వాళ్ళు హై రోడ్నే డెవలప్ చేస్తారు. నీ తాళ్ళు తెగ హై రోడ్డు కాదు డెవలప్ చేయండి, నీళ్లు తీసుకురండి. ఇక్కడ నందిని నీళ్ళు అక్కడికి వస్తే ఇక్కడ అడవిపల్లి నుంచి నీళ్లు తీసుకురండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ పెట్టండి, కొత్త ఫ్యాక్టరీలు తీసుకురండి, మంచి ఇన్స్టిట్యూట్లు. అందరూ అది చేయకుండా హై రోడ్ కొట్టేస్తే డెవలప్మెంట్, హై రోడ్ కొట్టేస్తే డెవలప్మెంట్, ఏది నా బొంత ఉండేది? హై రోడ్ కొట్టేస్తే కొట్టి చచ్చిపోండి మీరంతా. ఎవడెవడైతే కొట్ట మీరు చచ్చిపోండి రా, పోయి చచ్చిపోండి, అట్లనే బాగుపడితేమో. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నా, చట్టంలో ఏం చెప్పారో, లా 2013 యాక్ట్ అసెంబ్లీలో పార్లమెంట్లో ఏం చేశారో దాన్నే పాటించండి. దానికే మేము ఒప్పుకుంటాం, అంతకు మించి ఒప్పుకో. దీనికి కావాలంటే ఇప్పుడే చెప్తున్నా, ఇది నేరుగా పవన్ కళ్యాణ్ దగ్గర పోతుంది ఇష్యూ. పవన్ కళ్యాణ్ దగ్గరికి నేరుగా కూర్చుంటే అక్కడ ఆ రోజు మీరు చిత్తూరు వచ్చినారు, మళ్ళీ ఇప్పుడు రండి. కూటమి ఉంటుందా ఊడిపోతాం, మళ్ళీ జాగ్రత్త హెచ్చరిక చేస్తున్నాం మీ అందరికీ, గుర్తుపెట్టుకోండి. అది వస్తే మాత్రం తీవ్రంగా ఉంటుంది పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీ మీ ఒపీనియన్ ధైర్యంగా చెప్పండి. వీళ్ళు 3 ప్రపోజల్ పెట్టారు. 3 ప్రపోజల్లో ఒక్క అడుగు ఇవ్వం, 80 అడుగులు ఏం వాళ్ళు ఏమి ఇంకేదో వేరే మాటలు మాట్లాడా, ఎవరి జాగీరా అని. ఎందుకు ఇవ్వాలి? ఎందుకు 80 రూపాయలు? 100 ఇస్తాం తీసుకో, 100 తీసుకోండి. కాంపెన్సేషన్ చట్టంలో అట్లే ఇవ్వండి, అంతే. మాకు వేరే నో అదర్ ఆల్టర్నేటివ్, అంతే. కాదంటే కోర్టుకు పోదాం, హైకోర్టు దగ్గర పోదాం, అంతేగాని వచ్చిన ప్రతి ఒక్కళ్ళు high road development, high road development, ఇదే పనా, ఇంకేం డెవలప్మెంట్ లేదా? నీవన్నది కొట్టండి, కొట్టండి. నిన్నంతా మునిగిపోయింది కదా, అక్కడ కొన్ని మొగతనం వాళ్ళంతా నీవన్నది పండి కట్టమంచులు కొన్ని రిక్షకాలు అక్కడ వాళ్ళు చూద్దాం, అక్కడ జరగరు. ఇది ఒకటే ఎన్ని నా కొడుకులు దొరికినారు కాబట్టి హై రోడ్లో వీళ్ళు సతాయించేది. దాంట్లో నీళ్లు వస్తుంది. నేను ఈ ఊర్లో పుట్టి పెరిగిన వాడిని, ఆ జంక్షన్లోనే పుట్టినా నేను, అక్కడ మోహన్ లాడ్లో పుట్టినా నేను. ఈ హై రోడ్ ఒక వెలుగు వెలిగింది. ఎట్లుంది ఇప్పుడు? శ్మశానం. హై రోడ్ మొత్తం శ్మశానం. చంద్రబాబు నాయుడు గారు అమెరికా పోతారట, లేకపోతే ఇంకెక్కడ యూరోప్ పోతారు, ఏది ఫండ్స్ తీసుకొచ్చేదానికి. దీన్ని డెవలప్ చేయంటే దీన్నంతా కొట్టి పారేసి నేను ఇంకెక్కడి నుంచి ఫండ్ తెచ్చుకుంటాను, రాష్ట్రాన్ని అంతా డెవలప్ చేస్తానట. ఫస్ట్ దీన్ని డెవలప్ చేయండి, చిత్తూరు హై రోడ్ డెవలప్ చేయండి ఫస్ట్, ఇక్కడ ఇంకో తీసుకురండి. అంతేకాని డెవలప్మెంట్ అనే మాట మాట్లాడుతుంది ఇంకోసారి. Thank you.
17 నుంచి యూనియన్ ఏర్పడి హైకోర్టుకు పోయి ప్రధాన ఉద్దేశం మన దేవరంటే కాంపన్సేషన్ ఇస్తేనే కొట్టాలి అని. వాళ్ళు ముగ్గురు ఎమ్మెల్యేలు మారినారు, ముగ్గురు మూడు రకాల బిస్కెట్లు వేస్తూ ఉంటారు. ఓకే, వాళ్ళు చెప్పింది కూడా కొంతవరకు ఓకే. ఇలా రోడ్డునే వెడల్పు చేయాలని పట్టుబట్టే బదులు పీవీకేఎన్ రోడ్డు ఎటు వెడల్పు చేసినారు, చాలా చక్కగా ఉంది. బ్రిడ్జ్ ఒకటి కడితే సమస్య తీరిపోతుంది. ఈ కాంపన్సేషన్లు లెక్కేస్తే బ్రిడ్జ్ కట్టే సగం రేటుగా వస్తుంది, సగం కాలు రేటుగా కట్టే సమస్య తీర్చవచ్చు. ఇంట్లోనే సభ్యులు కొంతమంది ఈ రోడ్లో లేని వాళ్ళు వాళ్ళు ఏదో డెవలప్మెంట్ వాళ్ళు జోబీలో తెచ్చి ఇయ్యరు. అలా తెల్లారితే అలా రోడ్ల మీద పోతారు, ఇది కొట్టేస్తే బాగుండి ప్లాన్లు వేస్తారు, దాన్ని ఎత్తుపోయి ఎమ్మెల్యే దగ్గర చెప్తారు. అది డెవలప్మెంట్ అనిపించుకోవద్దు. నలుగురు నోరు కొట్టి దాన్ని ఏదో చేసేది పద్ధతి కాదు. అందరికీ సమ్మతంగా ఇదో ఇంత ఇస్తాం. టీడీఆర్ బాండ్ అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు కొన్ని పేపర్లు వస్తాయి, వాటికి విలువే లేదు, అందులో మన చిత్తూరులో లేదు. కాబట్టి దాన్ని మాత్రం ఒప్పుకోకండి. ఏదో నువ్వు ఇన్ని అడుగులు అన్ని అడుగులు 100 అడుగులు కూడా సిద్ధంగా ఉన్నారు, కాకపోతే కాంపెన్సేషన్ అడుగుతున్నారు. వాళ్ళు కష్టపడి సంపాదించి ఇన్ని రోజులు 17వ సంవత్సరం నుంచి పోరాటం చేస్తున్నారు. నేను 2000 ఇల్లు కట్టినప్పటి నుంచి ఇది ప్రాబ్లం ఉంది. పోరాటం చేసినాం, ఎందుకోసం చేసినాం? మన కాంపెన్సేషన్ కోసం. ఆ ఒక్క దానిపైన ఉందాం. మనం కాంపెన్సేషన్ అక్కడ మనం స్టే తెచ్చుకోండి. ఒకవేళ అలా కొట్టగలిగితే ఇంకా దానిపైన మనం పోరాటం చేసే వేరే దారులు ఉంటాయి. కొట్టలేరు. అలాంటప్పుడు ఎందుకు మనం నేల కట్టారు? ఇప్పుడు ఉన్నాడు సార్ బిల్డింగ్ రెవెన్యూ వాళ్ళ ప్రకారం అంటారు, వాడు 5 రూపాయలు వేస్తాడు అడిగి, ఈ బిల్డింగ్ వాల్యుయేషన్ ఇంత అంటాడు. ఏమొస్తుంది మనకి? ఎలివేషన్ కట్టాలంటే ఒక బిల్డింగ్కి ఎంత అవుతుంది? ఏదో చిన్న ఇల్లు అంగుళ్ళు అయితే ఓకే, పెద్ద పెద్ద బిల్డింగ్లలో ఏం చేయాలి? అంత డబ్బు కాంపెన్సేషన్ కింద ఇస్తాడా? ఎవడు? ఇదన్నీ జరగదు సార్. మనం అందరూ కూడా ఎమ్మెల్యేతో ఆ రోజు డెవలప్ చేసుకోమనే ప్రపోజల్ పెడతాము. ఎందుకు ఊరికి అనవసరమైన ప్రాబ్లం? ఇది ఈ రోజు కాదు, మన పవన్ కళ్యాణ్ గారు వచ్చినా, చీఫ్ మినిస్టర్ వచ్చినా, ఇక ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా ఈ సమస్య తీరదు. ఎందుకంటే గిరింపేటలో ఉండే సమస్య చాలా పెద్దది. అందరూ ఒక్క రూము పెట్టుకొని జీవనాన్ని గడుపుతున్నారు. ఈ రోజు కొట్టేస్తారు, సరే వాళ్ళకేదో రీహాబిలిటేషన్ కింద ఏడో ఇస్తూ ఉంటారు. ఆడ వాళ్ళకి ఏముంటుంది? ప్రశాంత నగర్ గుట్లో ఇస్తారు. ఏ లాభం వాళ్ళకి? ఈరోజు ఏదో మనం నయానా భయానా చెప్తారు, లేదు మీకు ఇవ్వకపోతే మీది ఇది లేదు, అప్రూవల్ లేదు, కొట్టేస్తాము అని బెదిరిస్తారు. కొట్టేసిందే అదంతా జరగదు. అప్రూవల్ లేని వాళ్ళు కొంచెం భయపడతా ఉంటారు. మిగతా వాళ్ళు ధైర్యంగా నిలిస్తే వాళ్ళు కూడా మన మధ్యలో వాళ్ళ జీవితాలు కూడా గడుపుకుంటారు. కాబట్టి ఒప్పుకునే వాళ్ళు ఎవరో సపరేట్గా రైట్ చేయండి. మేము 50 అడుగులకి నెంబర్ వేసి ఇంటి నెంబర్ వేసి 180 అడుగులకు ఓకే అని వాళ్ళు రేపే కొట్టేస్తారు. అట్లా ఇచ్చేవాళ్ళు రాయిచ్చండి. ఊరికి అనవసరంగా ఈ నలుగురిలో పెట్టి అందరూ వద్దు వద్దు అంటూ ఉంటారు. కొంతమంది వద్దన్నారు, కొంతమంది కావాలంటారు. వాళ్ళు ఎవరు రాసుకునేసి వాళ్ళ ఇల్లు ఇచ్చేయండి మున్సిపాలిటీకి, వాళ్ళు కొట్టేయండి.